అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to AR thoughts. ఈరోజు కథ ఈవిల్ లవ్ పార్ట్ 3. ఆడదాన్ని కదా, మీ మగాడి అహంకారం ముందు నిలవలేకపోతున్నాను. బట్ మిస్టర్ అద్వైత్ నందా, గుర్తుపెట్టుకో, నువ్వు నిలువున పాతాళానికి పడిపోయే రోజులు ముందున్నాయి, ఖచ్చితంగా వస్తాయి. ఆ రోజుల కోసం వెయిట్ చేస్తూ ఉండు అని గుడ్లు ఉరిమి చూస్తూ చెబుతుంటే ఆమె పొగరు అతనికి ఏమాత్రం నచ్చట్లేదు. నొసలు చిట్లిస్తూ నెక్స్ట్ సెకండ్లో ఆమె పీక మీద కత్తి బిగిసింది. ఎలా అంటే ఆమె చెయ్యి పట్టి ఆమెను వెనక్కి తిప్పి, అంటే వెనక నుండి హత్తుకున్నట్లుగా దగ్గరికి లాక్కొని ఆమె మెడపై కత్తి పెట్టాడు. అతను అలా చేస్తున్నా కానీ ఆమెలో కొంచెం కూడా భయం లేకుండా, ఏంటి చూస్తున్నావు, చంపేసేయ్, నువ్వు ముట్టుకుంటే నాకు చిరాగ్గా ఉంది, ఫాస్ట్గా ఎండిట్ అంది. ఏంటే చావాలని అంత ఆశగా ఉందా? నిన్ను అంత ఈజీగా వదిలిపెడతానని ఎలా అనుకుంటున్నావు పాప? చూడ్డానికి జున్ను ముక్కలా ఉన్నావు, నీ ప్రతి అణువు నా పెదాలతో రుచి చూడందే ఎలా వదిలిపెడతాననుకున్నావు? నేను కూడా చాలా ఫ్రెష్, ఇప్పటి వరకు ఈ బాడీని ఎవరికీ ఇవ్వలేదు, నీకోసమే ఇన్నాళ్ళుగా కాపాడాను, నీలాంటి వాళ్ళు ఎప్పుడు దొరుకుతారా అని అంటున్న అతని మాటలకి, రేయ్ నీ మాటలు వింటుంటే నిలువన నన్ను నేను కాల్చుకొని బూడిద చేయాలనిపిస్తోంది అని అతని చేతిలో ఉన్న కత్తిని ఆమె మెడపై గట్టిగా నొక్కుకుంది. సున్నితమైన స్కిన్ని చీల్చుకుంటూ రక్తాన్ని చవి చూసింది. ఆమె అలా చేసుకుంటుందని అనుకొని అతను నైఫ్ని టక్కున వెనక్కి లాక్కున్నాడు. ఆమెకు మెడ మీద నుండి బ్లడ్ బయటకు వచ్చి అతని చేతిని వెచ్చగా తాకుతుంటే ఆమెను దూరం జరిపి, you idiot, చావాలని అంత ఆశగా ఉందా అని వెంటనే డాక్టర్కి కాల్ చేశాడు. పైన ఫ్లోర్లో ఉన్న డాక్టర్ బాబుగారికి అన్ని ఫెసిలిటీస్ ఆ ఇంట్లోనే ఉంటాయన్నమాట. ఇక నిమిషంలో ఆమె ముందుంది. ఆమె మెడ నుండి బ్లడ్ కారుతున్నా కానీ ఎలాంటి చలనం లేకుండా అతని పగ ప్రతీకారంతో చూస్తూ రగిలిపోతుంది ప్రజ్జు. ఇక ఆమె కళ్ళలోని కోపానికి అతడి ఫేస్లో ఈవిల్ స్మైల్ వచ్చి చేరింది. డాక్టర్ ఆమె చెయ్యి పట్టి బెడ్ మీద పడుకోబెడుతుంటే, మీ ట్రీట్మెంట్ నాకేం అక్కర్లేదు, ఇలాగే ఉండనివ్వండి అంటూ అరుస్తుంది ప్రజు. అతని పేషెన్సీకి చాలా అంటే చాలా పరీక్ష పెడుతుంది పాప. బాబుకి అంత పేషెన్సీ ఉండదుగా. క్షణంలో ఆమెను చేరి, నువ్విప్పుడు ట్రీట్మెంట్ చేయించుకోలేదనుకో, నీ ఒంటి మీదున్న ప్రతి రోమాన్ని జిహ్వానందం పొందుతాను అన్నాడు. You know జిహ్వానందం మీన్స్? నాలుకతో రుచి చూస్తాను అంటున్నాడు. అసలే చాలా కసిగా ఉంది నీ స్ట్రక్చర్ అన్నాడు ఆమెను ఆశాంతం స్కాన్ చేస్తూ. అతని మాటలకి ఆమె అణువణువు కోపంతో రగిలిపోతుంది. చంపాలి తనివి తీరా అన్న పగ ఇంకా పెరిగిపోతుంటే అతని మాటలకి అసహ్యంగా చూసి ఛీ అనింది. ఆమె హేట్నెస్కి చిర్రెత్తుకొచ్చి బుగ్గలు పట్టి బెడ్ మీదకి విసిరాడు. ఆమెని అయ్యో సార్, చిన్నగా కట్ అయిన ప్లేస్లో ఇంకా ఎక్కువ డ్యామేజ్ అవుతుంది అని టెన్షన్ పడుతున్న డాక్టర్ని చూసి, don't worry doctor, అంత ఈజీగా పోయే ప్రాణం కాదులేండి అంటూ అక్కడే కూర్చొని క్రాస్ లెగ్స్ వేస్తూ రెప్ప వేయకుండా చూస్తూ ఉన్నాడు. అతని చూపులకి చిరాకొస్తున్న తల పక్కకు తిప్పింది. మెడపై నొప్పి అప్పుడు తెలిసింది డాక్టర్ క్లీన్ చేస్తుంటే. ఇక బ్లడ్ని అంతా తుడిచి బ్యాండెడ్ వేసి, కాస్త జాగ్రత్తగా ఉండమ్మా, అజాగ్రత్తగా ఉంటే మళ్ళీ ఇంజ్యూర్ అయ్యి బ్లీడింగ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి అని చెప్పి పెయిన్ తగ్గడానికి పెయిన్ కిల్లర్స్ ఇచ్చి అద్వైతనందాన్ని చూసి అక్కడి నుండి వెళ్ళిపోయింది డాక్టర్. ఇక అతను ఇంచు కూడా కదలకుండా అలాగే కూర్చున్నాడు. ఎదురుగా శత్రువుని పెట్టుకొని ఆమెకు నిద్ర పట్టట్లేదు. అతను కనిపించకుండా అటువైపు తిరిగింది. అయినా కానీ అతడి చూపులు వీపుకు తగులుతున్నాయి. ఎంతసేపు ఉంటాడో ఉండని అని అలాగే పడుకుంది. కానీ అతడు వెళ్ళినట్లు ఏమాత్రం అనిపించలేదు. ఆమెకు నిద్ర పట్టట్లేదు, చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. ఇక ఫోర్స్గా అతని వైపుకు తిరిగి, ఒక అమ్మాయి రూమ్లో ఉండడానికి సిగ్గుగా అనిపించట్లేదా అనింది ఫేస్ చిరాగ్గా పెట్టి. ఆమె మాటకి సైడ్ స్మైల్తో చిట్టికేస్తూ, హలో మిస్ జ్వాల అన్నాడు. జ్వాల అన్న పిలుపుకి ఎక్కడో ఆమె మనసు లోతుల్లో ఉన్న జ్ఞాపకం అర సెకండ్ కోపం మర్చిపోయి చూసింది. మళ్ళీ చిటికేశాడు. అప్పుడు ఈ లోకంలోకి వచ్చింది. ఏంటి నువ్వు నా ఇంట్లో ఉన్నావా, నేను నీ ఇంట్లో ఉన్నానా అన్నాడు యాటిట్యూడ్గా. అతడు పొగరికి కోపం వస్తున్నా, నేను వద్దన్నా కానీ సిగ్గు లేకుండా తీసుకొచ్చింది నువ్వు, మళ్ళీ నా ముందే యాటిట్యూడ్ చూపిస్తున్నావు. నీ బలుపు నీ బలం ఒక ఆడపిల్ల దగ్గర కాదు చూపించేది, దేశాన్ని ఎలా కాపాడాలో చూపించు. అయినా దేశాన్ని నాశనం చేసే దేశద్రోహివి నువ్వు. నువ్వేం దేశాన్ని కాపాడుతావులే, కాపాడే వాళ్ళని చంపేస్తావు గాని అనింది వెటకారంగా. నా గురించి అంత క్లియర్గా తెలిసినప్పుడు నిన్ను కూడా ఏదో ఒకటి చేయడం పెద్ద కష్టమా చెప్పు? నువ్విలా మాట్లాడకుండా నీ నోరు మూయించి నా గ్రిప్లో పెట్టుకోవడం పెద్ద కష్టమా? నువ్వే ఆలోచించు. ఇలా మాట్లాడుతున్నావంటే నేను అంత ఛాన్స్ ఇస్తున్నాను కాబట్టే ఇలా మాట్లాడగలుగుతున్నావు. నీ మౌత్ క్లోజ్ అవ్వడం నాకు చిటికేసినంత పని. బట్ నాకది ఇష్టం లేదు. నీ బలుపు చూస్తుంటే నీ మీద నా కోరిక అణువణువు పెరిగిపోతుంది. నీ మౌత్ క్లోజ్ అయిందనుకో అంత కిక్కేముంటుంది చెప్పు. నువ్విలా మాట్లాడాలి, నన్ను రెచ్చగొట్టాలి. నా బాడీ నా మైండ్ నా చేతిలో లేనప్పుడు వస్తా నీ దగ్గరికి, నా బ్రెయిన్ని రిలాక్స్ చేసుకోవడానికి. అప్పటి వరకు ఇలాగే నీ ఫైరింగ్ తగ్గకుండా మాట్లాడతావా అన్నాడు కళ్ళెగరేస్తూ. అతడి ఎక్స్ప్లెనేషన్కి ఆమె ఫ్యూజులు ఎగిరిపోయాయి. బిక్కమొహం వేసుకుని చూస్తున్న జ్వాలని చూస్తూ అతడి ఫేస్లో సాటిస్ఫై స్మైల్ ఒకటి చేరింది. బలుపు యాటిట్యూడ్తో కూడిన ఒక స్మైల్ విసిరి, అయినా నీకో విషయం చెప్పనా? నా ముందు ఏ ప్రాణి నాకు ఎదిరించి మాట్లాడిందే లేదు. బట్ ఫస్ట్ టైం నీ బలుపు తప్ప గాట్ it అన్నాడు. నోరు మూసుకొని పడుకో, నువ్వెంత అరిచి గీ పెట్టినా నో యూస్. అయినా ఈ బ్రెయిన్లో చాలా తిరుగుతున్నాయి. నన్ను ప్లాన్ చేసి నా సీక్రెట్స్ అన్నీ తెలుసుకొని డిపార్ట్మెంట్కి రెడ్ హ్యాండెడ్గా పట్టించాలని బాగానే ప్లాన్ వేస్తున్నావే. అయితే ఛాలెంజ్ చేస్తున్నాను, ఎలా ప్లాన్ చేసి నా సీక్రెట్స్ తెలుసుకుంటావో నేను చూస్తాను. నీ అంతట నువ్వు తెలుసుకున్నావనుకో, నా అంతట నేను పోలీసులకి సరెండర్ అయిపోతాను. డీలోకే బాయ్ బేబీ అని ఈవిల్ స్మైల్ చేసి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఒక్కసారిగా అతను చెబుతున్న మాటలకి బ్రెయిన్ స్ట్రక్ అయిపోయింది. ఆమె అనుకున్నదంతా అనుకున్నట్లు ఎలా చెప్పాడు అని. కనీసం వేరే వాళ్ళతో డిస్కస్ కూడా చేయలేదు. నేను ఇప్పుడే జస్ట్ అలా అనుకున్నాను, వాడికి ఎలా అర్థమైంది? నా మనసులో మాట ఎలా తెలిసాయి? ఓ షట్, వీడిని చాలా తక్కువ అంచనా వేశాను. వీడితో చాలా జాగ్రత్తగా ఉండాలి. అసలు నా గురించి ఎలా తెలుస్తుంది వీడికి? నేను కింద పడుకున్న విషయం కూడా ఎలా తెలిసింది? ఇందులో సీసీ కెమెరాస్ ఉన్నాయా అని రూమ్ అంతా స్కాన్ చేస్తుంటే చాలా చిన్నగా కంటికి కనిపించనంత చిన్నగా ఉంది. కార్నర్లో ఒక చిన్న కెమెరా, స్మార్ట్ కెమెరాస్ అన్నమాట. దాన్ని చూడగానే కళ్ళు పెద్దవయ్యాయి. నేను చేసేవి వాడికి కనిపిస్తున్నాయి, కానీ నా మనసులో మాటలు ఎలా వినిపిస్తున్నాయి? అమ్మో, వీడితో చాలా జాగ్రత్తగా ఉండాలి. నా ప్లాన్ కొంచెం మిస్ అయినా చాలా ప్రమాదం అనుకుంటూ మార్నింగ్ నుండి అదే చీర మీద ఇరిటేటింగ్గా అనిపిస్తుంటే వాడిని సాధించి ఇప్పుడు నేను చేసేది ఏమీ లేదు. కానీ ముందైతే నన్ను నా బ్రెయిన్ని చాలా స్ట్రాంగ్గా మార్చుకోవాలి, ఇలా వీక్ అయిపోకూడదు అనుకుంటూ అతనిచ్చిన డ్రెస్ని తీసుకుని వాష్రూమ్కి వెళ్ళింది. ఇక టవల్తో బయటకు వచ్చి టవల్ విప్పి డ్రెస్ వేసుకుంటుండగా కెమెరా ఆఫ్ చేశాడు అద్వైత్ నంద. అంటే ఆమె డ్రెస్ మార్చుకునే రూమ్లో సీసీ కెమెరాస్ ఉన్నాయని తెలీదు పాపం, అందుకే అలా మార్చుకుంటుంది. బెడ్రూమ్లో సీసీ కెమెరాస్ పెట్టడం మన విలన్ బాబు తప్పు, పాపం పాపేం చేస్తుంది? ఇక అండర్ గ్రౌండ్లో ఫుల్ సీక్రెట్ డిజిటల్ రూమ్ చాలా పగడ్బందీగా ఆ రూమ్ని డిజైన్ చేశాడు. మొత్తం గ్లాస్తో ఉంటుంది. ఆ రూమ్లో మొత్తం సీసీ కెమెరాస్తో నిండిపోయి ఉంటుంది. ఎవరు ఏం చేసినా ఆ రూమ్ కనిపెట్టేస్తుంది. దానికి మన అద్వైతనంద ఫేస్ చూపిస్తే గానీ డోర్ ఓపెన్ అవ్వదు. అండర్ గ్రౌండ్లో ఉన్న ఆ రూమ్ ఉందని ఎవరికీ తెలీదు, ఒక అతడి బ్రెయిన్కి తప్ప. ఇక ఎక్కడో ఒక మూలన అంటే ఢిల్లీలో ఏదో జరుగుతున్నట్లు అనిపించి పక్కన తల తిప్పి మానిటర్ వైపు చూశాడు. దాన్ని చూస్తున్న అతని కళ్ళు రక్తచారలు పునుముకున్నాయి. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.